Welcome to Nigha news. Vizianagaram జిల్లా పోలీస్ సిబ్బందిని అప్రమత్తం చేసేందుకే హెల్త్ చెకప్స్ పోలీస్ సిబ్బంది సంక్షేమంలో భాగంగా జిల్లా పోలీస్ శాఖలో పనిచేస్తున్న పోలీసు ఉద్యోగులు, హోంగార్డ్స్ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వారికి వైద్య పరీక్షలు నిర్వహించి అప్రమత్తం చేసేందుకు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ ఆదేశాల మేరకు చర్యలు చేపట్టినట్లుగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జూలై పదహారున తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖలో పనిచేస్తున్న పోలీసు అధికారులు, సిబ్బంది, పోలీసు ఉద్యోగుల సౌలభ్యం కోసం జిల్లా జిల్లా కేంద్రంలోని మెడికవర్ స్కాన్యూటే జోన్లో, బొబ్బిలిలోని క్వీన్ ఎన్ఆర్ఐ, రాజాంలోని జిఎంఆర్ వరలక్ష్మి కేర్ ఆసుపత్రిలో పరీక్షలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టామని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ తెలిపారు.
ఈ రోజు నుంచి మన పోలీస్ సిబ్బంది అందరికీ కూడా, మన జిల్లాలో ఉన్న అందరూ పోలీస్ సిబ్బందికి హెల్త్ చెకప్ చేయించడం జరుగుతుంది. సో హెల్త్ చెకప్ అంటే ఈ అన్ని బ్లడ్ టెస్ట్స్. సో బ్లడ్ టెస్ట్లు చేస్తే చాలా వరకు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ అవ్వబోతున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వబోతున్నాయి, అది మనం బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ ముందుగానే చేపిస్తే దాంట్లో చాలా వరకు మనకి తెలుస్తుంది. సో అంటే ప్రాబ్లం రాకముందనే మన ఏమేమి మీకు డి డిజీజ్ వచ్చే అవకాశం ఉంది, ఏమేం దేని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసుకోవాలి, మీ హెల్త్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీకు ముందుగానే తెలుస్తుంది. అదే ఉద్దేశంతో మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకముందే ఈ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇది బ్లడ్ టెస్ట్స్ చేయించడానికి. సో అందరికీ ఇది మనం హాస్పిటల్స్తో మాట్లాడుకొని ప్రతి ఒక్కరికి అది చేయించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో దీంట్లో ఈ complete blood profile, lipid tests, మీ లివర్ సరిగా పనిచేస్తుందా లేదా, కిడ్నీ సరిగా పనిచేస్తుందా లేదా, మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎంతవరకు ఉంది, అది తర్వాత ఈసీజీ, తర్వాత ఇవన్నీ బ్లడ్ టెస్ట్స్ అంతా అయిపోయినాక రిపోర్ట్స్ వచ్చినాక ఒక డాక్టర్తో మీకు కన్సల్టేషన్ కూడా ఉంటుంది. సో ఆ బ్లడ్ టెస్ట్స్ పట్టుకొని మీరు డాక్టర్ను చూపించి మీకు ఏమేం డిజీజ్ ఉన్నాయి, ఏమేమి వచ్చే అవకాశం ఉంది, మీరు దేని మీద దృష్టి పెట్టాలి, ఏం ప్రికాషన్ తీసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇది నార్మల్గా మనం ఏం చేస్తాం, నార్మల్గా ఈ ప్రాబ్లం వచ్చినాక అప్పుడు ఏదైనా జరిగితే, ఏదైనా ప్రాబ్లం వస్తే అది బయట కనపడితేనే మనం హాస్పిటల్కి వెళ్తాం. అది కాకుండా ముందుగానే మనకి ఏమేం ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది దానికోసం ఇది స్టేట్ వైడ్ ప్రోగ్రామ్గా మన డీజీపీ గారు ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఒక్కరికి ఈ టెస్ట్లు చేయించాలి, ప్రతి ఒక్కరికి మెడికల్ చెకప్ చేయించాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సో ఇది ఏదైతే మీకు దాంట్లో రిపోర్ట్ వస్తుందో ఆ రిపోర్ట్ మీరు మీ దగ్గర ఉంచుకోవాలి. సో ఆ రిపోర్ట్ బేసిస్ మీద మీరు తర్వాత మీరు ఏదైనా చెకప్ చేయించి అది అది అంటే మీకు రాబోయే సంవత్సరాల్లో కూడా అది మీకు ఒక బెంచ్ మార్క్గా ఉంటుంది. అప్పుడు బ్లడ్ అంతా చెకప్ చేపిస్తే నాకు హెల్త్ ఇండికేటర్స్ ఇంత ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ యాక్చువల్గా ఇవన్నీ టెస్టులు ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. సో ప్రతి సంవత్సరం చేయిస్తే ఈ మీ హెల్త్ ఇండికేటర్స్ ఎటు పోతున్నాయి అనేది మీకు తెలుస్తుంది. అది మీకు మీరు చేయించి డాక్టర్కి చూపిస్తే వాళ్ళు ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, ఏమేం తినాలి, ఏమేం తినకూడదు, ఎక్సర్సైజ్ చేయాలా, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది అన్నీ మీకు చెప్తారు. సో ఇది మీ దగ్గర ఉంచుకోవాలి. దీని బేసిస్ మీద డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. ఫర్దర్ మీకు దాంట్లో ఏమైనా ప్రాబ్లం డయాగ్నోజ్ అయితే కూడా అది ఆరోగ్య భద్రత కింద అది కవర్ అవుతుంది. సో అది ప్రతి ఒక్కరూ చేపించాలని మేము కోరుతున్నాము. సో పోలీస్ సిబ్బందికి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. రకరకాల ఫోర్స్లు వచ్చినాక చాలా మందికి చాలా ప్రాబ్లం వస్తుంటాయి. సో అవన్నీ కూడా ఒక క్రిటికల్ స్టేజ్కి వెళ్ళకూడదు. ముందుగానే మనం ప్రికాషన్ తీసుకుంటే చాలా వరకు మనం హెల్త్ కాపాడగలుగుతామనే ఉద్దేశంతో ఇది అందరికీ చేపించడం జరుగుతుంది. సో ఇది అందరూ కూడా సద్వినియోగం చేస్తారని ఆశిస్తున్నాము. సో దానికి మన నాలుగు హాస్పిటల్స్తో మాట్లాడుకొని ఇది మనం వాళ్ళతో మాట్లాడుకోవడం జరిగింది. సో అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయడం జరుగుతుంది. మనము వెల్ఫేర్ ఫండ్ నుంచి దీనికి హాస్పిటల్స్కి పేమెంట్ చేయడం కూడా జరుగుతుంది. సో అందరూ కూడా ఇది సద్వినియోగం చేస్తారని ఆశిస్తున్నాం.
పైకెత్తు మామ, పైకెత్తు.
Sir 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 please sir.
అవునవునన్న. ఎక్కడ ఇది డెంకాడ మన దగ్గర కాదు. పంపిస్తానండి నేను.
ఇక్కడే తీసుకోవాలమ్మా, ఇక్కడే ఇక్కడే ఉందా ల్యాబ్, లేకపోతే ఇక్కడ బయట బయట ఇక్కడే కదా?
సెకండ్ ఫ్లోర్ అంతా ల్యాబ్.
రెండు బాటిల్ రెండు తీసుకుంటారు.
రెండు తీసుకుంటారు కంప్లీట్ బ్లడ్.
రెండు శాంపుల్ తీసుకుంటారు.
రేపు వెళ్తారు మార్నింగ్, రేపు మార్నింగ్ టెన్ రేపు మార్నింగ్.
ఈసీజీ ఈసీజీ చేస్తారా?
వేసి ఎవరిని ఒకరు మనవాళ్ళు పెడితే.
అవును.